నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు తలపెట్టిన పనులు పట్టుదలగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ పనులలో పురోగతి ఉంటుంది. విద్యార్థులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. పేరు ప్రతిష్టలు ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం అవసరం. చేసే పనులలో ఆటంకాలు తొలగుతాయి. కొత్త పనులను ప్రారంభిస్తారు. గృహంలో జరిగే కొన్ని మార్పుల వల్ల ఆందోళన చెందుతారు. వృత్తి వ్యాపార రీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. ప్రయాణంలో జాగ్రత్త, మెలకువ అవసరం. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాలలో ఆటంకాలు ఏర్పడతాయి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండడం అవసరం. లేదంటే ఆకస్మిక ధన నష్టం ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితులు ఎదురైనా నిరుత్సాహపడకండి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆత్మీయుల సహాయ సహకారాలు కొంత ఆలస్యంగా అందుతాయి. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు పరిష్కరించబడతాయి. నూతన గృహాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. అక్రమ సంబంధాలతో సంఘంలో అపరదిష్టపాలు కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. కొన్ని ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఏర్పడడంతో ఇబ్బంది పడతారు. మీ తోడబుట్టిన వారితో వైరం కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలను నెలకొల్పడానికి మీ కోపావేశాలను తగ్గించుకోవాలి. ధనాభివృద్ధి కోసం మీరు ఎక్కువగా కష్టపడి పట్టుదలగా ప్రయత్నించవలసి ఉంటుంది. విద్యార్థులు పట్టుదలగా చదివితే విజయం సాధిస్తారు. కుటుంబంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. ప్రభుత్వ పనులు చక్కగా సాగిపోతాయి. ఒక స్త్రీని నమ్మి మీరు ఆర్థికంగాను మానసికంగాను మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు స్త్రీల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే డబ్బు పరువు రెండూ పోతాయి. ఈ రాశి వారికి అంతా అనుకూలంగా మారబోతుంది. ఆదాయం పెరిగి అప్పులు తీరతాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు సఫలం అవుతాయి. కాంట్రాక్టర్లకు శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అనుకున్న లాభాలను అందుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనారోగ్య సమస్యలు ఉన్న వారికి తొలగుతాయి. వినాయకుణ్ణి పూజించడం వల్ల సంకట వినాశన గణపతి స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణం చెయ్యడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజు ఈ రాశి వారి పరిహారంలో కేజింపావు పటిక తీసుకోండి. దాన్ని కొత్తది ఎర్రటి గుడ్డలో కట్టండి. ఉదయాన్నే మీరు పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఆ మూటను ఉంచండి. మీరు భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసుకున్న తరువాత ఆ మూటకు ధూపం వెయ్యండి. మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ మూటను మీ సింహద్వారానికి వేలాడదీయండి. మీకున్న నరగోళ, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పారిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.